hi friends, ఈరోజు నేను అఖిల్ అయితే ఫస్ట్ డే వాకింగ్కి అయితే వెళ్తున్నాము. ఐదింటికి లేచి అయితే వెళ్తున్నాం అనమాట. చీకటిగానే ఉంది కానీ పొలంకి వెళ్ళేటోళ్ళు, మొక్కజొన్నలు తిరిగేసే వాళ్ళు ఎండ రాకముందే, సో వాళ్ళైతే లేచారనమాట. ఇక అఖిల్ ఏమో మమ్మీ వాకింగు ఫస్ట్ టైము అనేసి ఏదేదో చెప్పేస్తున్నాడు. ఖచ్చితంగా మనకి కుదిరినప్పుడు వాకింగ్ అయితే రావాలి అఖిల్, మీ స్కూల్ తెరిచాక కూడా వాకింగ్ కంటిన్యూ చేద్దాము అనేసి అయితే చెప్తున్నాను. ఎందుకంటే మనం ఒక అర్ధ గంట ముందు లేచామనుకోండి, నైట్ పడుకునేటప్పుడు పడుకొని, సో అట్లా వెళ్ళి రావచ్చు కదా, అలా అనమాట. ఇక వాకింగ్ కంప్లీట్ అయ్యి వచ్చేటప్పుడు బాత్రూమ్ అర్జెంట్ అని అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు అఖిల్. ఇక కాసేపు అక్కడే నేను కూడా ఉండేసి వాడిని తీసుకొని వచ్చాను, కొంచెం చదివిద్దాము అనేసి సమ్మర్లో. ఇక అంతకుముందు అంటే ట్యూషన్ ఉంది స్కూల్ అప్పుడు, ఇప్పుడు లేదు కదా, అందుకోసమే అఖిల్ ఇలా ఎక్కాలి అప్పు చెప్పాలంటే ఏంటి సమ్మర్లో కూడా చదివిస్తావా అఖిలేష్ని అనేసి అంటుంటే, వామ్మో మమ్మీ నన్ను వదలడు డాడీ అనేసి అంటున్నాడు. ఇక ఈ బట్టలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఈరోజు మామయ్య గారు వాళ్ళ ఫ్రెండు మనవడు మనవరాలది అయితే పంచలోనీలు ఫంక్షన్ ఉంది. ఇక నేనైతే రానని చెప్పాను, అఖిలు సంయుక్తం తీసుకొని వెళ్ళమని చెప్పాను. కానీ మామయ్య గారేమో రావాలి పార్వతి నువ్వు కూడా ఖచ్చితంగా అనేసి అయితే అన్నారనమాట. సంయుక్తకి తోటి పెళ్లి కూతురు కింద ఒక మ్యారేజ్కి అయితే ఉంటుందండి. తన కోసం ఈ ఫ్రాక్ అయితే లాంగ్ ఫ్రాక్ కుట్టించాను. బట్ మామయ్య గారు మాత్రం చాలా బాగా నచ్చిందనమాట మా వారికి మామయ్య గారికి. సో నువ్వు ఈరోజు ఫంక్షన్కి వేయాల్సిందే అనేసి ఇదైతే అక్క దగ్గర నుంచి తెప్పించేశాను నేను, వేయాలని చెప్పేసరికి. ఇక సంయుక్త నిజం చెప్తున్నా, నాకు ఏదైనా ఫంక్షన్కి సంయుక్తను రెడీ చేయాలంటే ఒక పెద్ద యాగం కింద ఉండేది. జడ విషయం పక్కన పెడితే మిగిలింది ఏది పెడతానన్నా ఇది గుచ్చుకుంటుంది, ఇదేమో బరకగా ఉంది, లేకపోతేనేమో గొంతుకు పెట్టకు, లేకపోతే ఆ పౌడర్ రాయకు, ఇక ఇంతే అండి. స్టిక్కర్స్ కానీ ఏది సంథింగ్ సంథింగ్ ఏదైనా సరే ఇంతే చెప్తుండేది. కానీ ఈరోజు సంయుక్త మట్టికి మమ్మీ నేను ఈ చైన్ వేసుకునేనా, ఈ బ్యాంగిల్స్ వేసుకునేనా, అసలు నేనే షాక్ అయ్యానమాట. అమ్మో, మునుపు ఒకసారి మా అక్కకి చెప్పినప్పుడు అంది, ఇప్పుడు ఏది వద్దు అంటుంది, ఫ్యూచర్లో అన్నీ కావాలి కావాలని నీకు డబల్ డబల్ కొనిపించుకునేది చూస్తుండవే అంది. మేబీ అది అన్నందుకో ఏమో ఇది మాత్రం ఈరోజు ఇలా అడుగుతుంటే నేను షాక్ అయిపోయాను. సంయుక్తకి మీకు అందరికీ తెలుసు బేబీ హెయిర్ ముందు వైపు ఎక్కువ ఉంటుంది కాబట్టి నేనేం చేశానంటే హెడ్ బాత్ నిన్న చేయించానమాట. చేయించాను కాబట్టి సో కొంచెం లైట్గా, ఎంతో కాదండి, ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ ఆయిల్ తీసుకొని ఫ్రంట్ వరకు కొంచెం రాశానమాట. ఎందుకంటే అది అనగదు, జుట్టు బాగా ముందుకొచ్చి మొహం మీద పడిపోతూ లుక్ కూడా పోతుంది అండ్ తనకి కంఫర్ట్గా అనిపించదు అనేసి. ఈ వీడియోలో మీరు చూడొచ్చు సంయుక్త డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా. సో ఇక ఇక్కడ వచ్చేసి ఇక నేనేం చేశానంటే కొంచెం హెయిర్ ముందు అటు ఇటు తీసేసుకొని చక్కగా అల్లేసుకున్నాను. ముందుకేసుకొని మూడు పాయల జడ లెక్క చక్కగా అల్లేసుకొని అటు ఇటు వైపు కూడా దాన్ని వెనక్కి అనుకొని ఇక్కడైతే నేను క్లిప్స్ ఉంటాయి కదండి, సో అవైతే పెట్టేసి చక్కగా జడేసాను. చూడండి ఎంత బాగుందో, నాకే బాగా నచ్చింది. వాళ్ళ డాడీ కూడా అన్నారు ఇప్పుడు దానికి కంఫర్ట్గా ఉంటుంది అండ్ చక్కగా ఉంచుకుంటుంది అనేసి. సంయుక్తకు కూడా క్యూట్గా అనిపిస్తుందంట. మమ్మీ నేను క్యూట్గా ఉన్నాను కాదు అని అడుగుతుంది. తను ఫుల్గా రెడీ అయ్యాక మీరు చూసి కామెంట్ ఖచ్చితంగా చెప్పండి. అండ్ షార్ట్ వీడియోస్ కూడా చాలా తీశాను, సో అవి కూడా వాచ్ చేయండి, మీరు ఎంజాయ్ చేస్తారు తప్పకుండా. అండ్ కామెంట్స్లో కూడా చెప్పండి తను క్యూట్గా ఉందా లేదా అనేసి, సో తను హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ నేను పింక్ కలర్ సేమ్ డ్రెస్కి సంబంధించిందే పెట్టాలి అనే షాప్లో ఉంటే తీసుకొని వచ్చింది, ఇక అదైతే పెట్టేశాను. సో చూస్తున్నారు కదా, సంయుక్తాన్ని ఇక్కడ రెడీ చేస్తున్నాను అనమాట. ఇక ముక్కు పుడక అయితే తనకి అంటే కుట్టించాలి అన్న థాట్ నాకు లేదు. నా ముక్కు చూస్తే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి నేను కుట్టించుకోలేదు. కానీ సంయుక్త ముక్కు చిన్నిగా క్యూట్గా ఉంటుందండి, తనకి ముక్కు పుడక పెడితే సూపర్ ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి నేను ముక్కు పుడక పెడుతున్నాను. ఇక్కడ కొంచెం స్టిక్కర్స్, స్టోన్ స్టిక్కర్స్ ఇదిగోండి ఇక్కడ కూడా పెట్టేశాను. చూడు ఎలా క్యూట్గా ఉన్నావో అనేసి చెప్పుకుంటూ అనమాట. మీరు చూస్తున్నారా, ఒక పక్క ఫ్యాన్ తిరుగుతుంది, మీరు గమనించినట్లయితే క్యాలెండర్స్ అన్నీ కూడా ఎగురుతున్నాయి చూడండి. అలాంటిది సంయుక్త ఫేస్ మీద మీరు చూడండి, చెమటలు ఎన్ని పోసినాయో అనమాట, ముక్కు మీద అటు మెడ కింద అలా అనమాట. అయితే నేను చెప్పేది ఏంటంటే సంయుక్తని ఎంత రెడీ చేసినా ఆ చెమటల వల్ల తను రెడీ అయినా కానీ మొత్తం కారిపోతుందండి. అంటే నేను ఏం రాయను, నేను రాసుకునేటట్టే తనకు కూడా పాన్స్ పౌడర్ అయితే రాస్తాను. మీరు డిఫరెంట్ చూడొచ్చు సంయుక్త ఫేస్ మీద చెమటలు ఎలా పట్టేశాయి అనేసి. ఇక నేనేమో ఆ చైన్ ఉంది చూసారండి, అదొక్కటి పెట్టుకోమని చెప్తే లేదంట ఈ చౌకర్ కూడా పెట్టుకుంటానని అయితే పెట్టుకుందనమాట. ఇక వెనక థ్రెడ్స్ అయితే కట్టేశాను. అస్సలు రియల్లీ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. Thank you thank you so much అక్క. ఫిట్టింగ్ కానీ ఏదైనా సూపర్గా కుట్టావు సంయుక్కి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను సంయుక్ ఫోటో దిగాక అత్తయ్య గారు మీరు కూడా రండి అంటే ఎందుకమ్మా అనేసి సిగ్గుపడుతుంటే సంయుక్త లాక్కొచ్చి మరీ నుంచోబెట్టి ఫోటో అయితే దింపుతుందన్నమాట. అత్తయ్య సిగ్గుపడుతున్నారు. ఇక పెట్రోల్ అయితే బండ్లకు కంపల్సరీగా, మనుషులకి ఎండాకాలం నీళ్ళు ఎంత ఇంపార్టెంటో ఎక్కడికి ఏ కాలంలో ఎటు వెళ్తున్నా బండ్లకు మాత్రం చక్కగా పెట్రోల్ అయితే ఇంపార్టెంట్ అన్నమాట. ఇక చాలామంది అడిగిన క్వశ్చన్స్కి ఈరోజు ఈ వీడియోలో అయితే నేను చూపించేదే ఆన్సర్ అనమాట. సో మీకు అర్థమవుతుంది కదా అక్క మీకు గోల్డ్ చూపించండి అనేసి తీసుకున్నది అడిగారుగా, ఇదేనండి. నేను డీటెయిల్గా అయితే దీని గురించి ఎటువంటి ఎన్ని కాసులు ఎంత పడింది ఏం నేను చెప్పదలుచుకోలేదు.
కానీ నేను ఆ వీడియోలో చూపించపోవటానికి పెద్దవాళ్ళు not okay అన్నారు కాబట్టి చూపించలేదు. మనల్ని వీడియోస్ చేసుకో, యూట్యూబ్ పెట్టుకో అని ఎంకరేజ్ చేసిన వాళ్ళు వద్దు అన్నప్పుడు వినకపోతే ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా కరెక్ట్ కాదు కదా. అలాంటప్పుడు మరి ఎందుకు తీసుకున్నానని చెప్పావు అనేసి కొంతమంది కామెంట్ చేశారనమాట. రోల్డ్ గోల్డ్ తీసుకొని గోల్డ్ అని బిల్డప్ ఇస్తున్నావా అని కూడా అన్నారు. సో ఈశ్వర ఇచ్చ, అలాంటి పరిస్థితులు అయితే రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. ఎందుకంటే ఒకటి నాకు ఎప్పుడూ అంటే మిమ్మల్ని మోసం చేయాలని, మిమ్మల్ని ఇచ్చేయాలని చూడను. నా భర్త కష్టార్జితంతో నాకు కొనిపెట్టారు. ఇంకొంచెం అప్పు ఉంది, అది ఎలాగో అలాగ తీర్చుకుంటాం మేము. కానీ మా సంతోషం అనమాట. మేము గోల్డ్ కొన్న కాడ నుంచి ఇప్పటికీ గోల్డ్ రేట్ ఎంత పెరిగిందో తెలుసా? కాసుకు ఆరు వేలు పెరిగిందండి. మీరే చూడండి, వామ్మో కాసిన కూసిన కాదనమాట. దగ్గర పడ యాభై అరవై వేలు మేము సేవ్ అయ్యామనే అనుకుంటున్నాను. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటే మీరు గనక ఖచ్చితంగా ఎప్పటికప్పుడు కొనేసుకోండి. అంతేగాని అలా అనేసి కొంతమంది ఏం చేస్తారు, అరకాసు కాసు అని కొంటారు. అలా వద్దబ్బా, మీరు అలా కొనుక్కోవాలనుకుంటే కాయిన్స్ కొనుక్కోండి, ట్వంటీ ఫోర్ క్యారెట్స్వి చక్కగా మీకు సేవ్ అవుతాయి ఏదైనా పెద్దది చేయించుకోవాలనుకున్నప్పుడు. ఇక దీని గురించి సింగిల్ వీడియోనే నా ఎక్స్పీరియన్స్ అండ్ నేను ఎలా సేవ్ చేసుకున్నాను అన్నది షేర్ అయితే చేసుకుంటానులేండి. ఇక అత్తయ్య మామయ్య అఖిల్ని ఎక్కించుకొని బయలుదేరి వెళ్ళారు. ఆ బైక్ ఏమో కొంచెం బాగుందన్నమాట. ఇప్పుడు మేము వేసుకెళ్ళే బైక్ ఏమో కొంచెం ట్రబుల్ ఇస్తుంది, అందుకని మామయ్య గారికి ఒక మంచి బైక్ ఇచ్చేసి మేమైతే ఇది వేసుకెళ్తున్నాము. అన్నీ డోర్స్ వేసాక సంయుక్తకు మళ్ళీ వాటర్ అయ్యాయంట, అందుకోసం అనేసి ఇక్కడైతే వాటర్ తాగుతుంది. ఇక తొందరగా వచ్చేయమంటేనేమో తను ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వస్తుంది. నాకేమో ఆ డ్రెస్లో ఏడబడిద్దో అనేసి, వాళ్ళ డాడీ ఏమో చక్కగా కంఫర్ట్గా ఉన్నాను, ఏం కాదు డ్రెస్ బాగుంది అనేది చెప్పటం అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే డోర్స్ అవన్నీ వేసి వచ్చి మళ్ళీ కూర్చుంటున్నానండి. నేను అనుకున్నాను మా మొక్కజొన్న తప్ప ఎవరిది లేదేమో, మేమే లాస్ట్ ఇయర్సామేమో అని. కానీ అసలు ఊళ్ళో చూసే కావు, బయటికి వెళ్తే కానీ మనకు క్లారిటీ రాదు. అన్ని మొక్కజొన్నలు ఉన్నాయో ఇరవకుండా కొన్ని ఇరిచి అలా పోగులు పోసి కొన్ని అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నామండి. చాలామంది ఈ ఎండలోనే గేదెలు కాస్తున్నారు, గొర్రెలు కాస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారో. ఇక అత్తయ్య మామయ్య కొంచెం ముందు అయ్యారు కాబట్టి మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అఖిలు అండ్ అత్తయ్య వచ్చేసి. ఈ టెంపుల్ అండ్ తర్వాత ఈ హాల్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ ఫంక్షన్ హాల్ వచ్చేసి సాయిబాబా మందిరం పక్కనే ఉంటుంది, కందుకూరులో అనమాట ఫంక్షన్ కూడా. ఇక ఇక్కడ వచ్చేసి మావారు కూడా బైక్ ఎక్కడ పెట్టాలని మామయ్య గారు చూపిస్తున్నారు. కొంచెం నీళ్ళలో పెడితే వెళ్ళేటప్పుడు కొంచెం బాగుంటుంది కదా, అందుకోసం అనమాట. ఇక మేమైతే ఫస్ట్ టెంపుల్లోకి అయితే వెళ్తున్నామండి, సాయిబాబా టెంపుల్కి.
ఎంతమందికి సాయిబాబా అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట. సో నాకు కూడా అలా ఇష్టంగా అయితే మారిపోయారు. ఇక ఇక్కడ వచ్చేసి టెంపుల్లోకి వెళ్ళే ముందు మేము అనుకున్నాం, మా వారు వెళ్తుంటే ప్రదక్షిణలకు ఏమో మేము చేసొద్దామని నేను సంయుక్త అత్తయ్య కూడా వెళ్ళాము. అంటే కాలు కడుక్కోవటానికి అనేసి అన్నట్లుగా మా మా వారైతే వెళ్ళారు. ఇక చూస్తున్నారు కదండి, ఇక ఎండకి కాళ్ళు అతుక్కుపోతున్నాయి. రన్నింగ్ రేస్లో ఉరికినట్టే ఉరికాము. కాళ్ళు కడుక్కొని ఒక చుట్టూ మాత్రమే వేసామన్నమాట. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత సాయిబాబా చరిత్రకు సంబంధించిన పిక్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. తర్వాత అత్తయ్య మామయ్య అయితే దండం పెట్టేసుకొని ఉయ్యాలు ఉంటే ఉయ్యాలు ఊపి ఇదిగోండి ఇలా ఉందన్నమాట టెంపుల్ అంతా కూడా. మా వారైతే వస్తున్నారు. సంయుక్తనే విభూది కనిపిస్తే తనైతే విభూది పెట్టుకుంటా ఇక్కడ నాకు కళ్ళల్లో పడిందేమో అని ఊదుతుంటే ఇక చాలు ఇక చాలు అనేసి అయితే చెప్తున్నారనమాట వాళ్ళ డాడీ. ఇక ఇక్కడ వచ్చేసి పైన సగం సగం బొట్లాగా పెట్టావు ఎందుకు అనేసి అఖిల్ అయితే అదొద్దు ఇదే బాగుంది మమ్మీకి అనేసి పెడుతున్నాడు అనమాట. ఇక తర్వాత మేమందరం కూడా చక్కగా తీర్థం అవి తీసుకుంటే సంయుక్తకు అక్షింతలు వేయలేదంట తీర్థం తీసుకున్నప్పుడు, అందుకనే ఇప్పుడు శతకోపం పెట్టించుకొని అక్షింతలు అయితే వేయించుకుందండి. అసలు అఖిల్ లెక్క కాదు కాంప్రమైజ్, సంయుక్త మాత్రం ఖచ్చితంగా అలాగ ఇది చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఎక్కడ అంటే అక్కడ వచ్చి అతుక్కుంటుంది తల్లి, ఇప్పుడు వద్దు నాన్న ఎండకి అనేసి చెప్పాను. ఇక మేము వెళ్ళటంతోనే కొంచెం చక్కగా శారీస్ కట్టుకున్న వాళ్ళు వాళ్ళకి సంబంధించి ఇక్కడైతే ర్యాంప్ వాక్ లెక్క చేస్తున్నారు. ఇక్కడ యాంకర్ కూడా ఉన్నారనమాట. సో ఆవిడ ఇక్కడ చక్కగా జరిపిస్తున్నారు. ఇక నేను, అత్తయ్య గారు, మామయ్య గారు, తర్వాత సంయుక్త అఖిలేమో భోజనం అయితే పెట్టించుకుంటున్నామండి. సో ఇక్కడ వచ్చేసి భోజనం స్వీటు హాటు రెండు రకాల స్వీట్ అనమాట. చక్కెర పొంగలి, తర్వాత జిలేబీ, తర్వాత వచ్చేసి ఇక్కడ ఏమంటారు దాన్ని బజ్జీ, తర్వాత బిర్యానీ, పన్నీరు గ్రేవీ, ఇలా మొత్తం కూడా ఉన్నాయన్నమాట. ఉలవచారు, సాంబారు, కూరల్లో వచ్చేసి దొండకాయ ఫ్రై, తర్వాత వచ్చేసి క్యాబేజీ ఫ్రై, ఒక చట్నీ అనమాట, తురుముతో చేసినటువంటి మామిడికాయ చట్నీ. ఇక నేనైతే పెట్టించుకొచ్చి చక్కగా కూర్చొని అయితే తిన్నాను. మేము లోపలికి వెళ్ళి కాసేపు కూర్చున్నాము. ఇక వాళ్ళు చెప్పారు భోజనం చేసేసి రండి, కొంచెం ఫ్రీగా ఉండొచ్చు, ఎందుకంటే టైం పట్టిద్దంటండి. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క టైప్లో అన్నట్టు కొంచెం టైం పడుతుంది అనేసి సేట్ గారు చెప్పారు. ఇక మేము వచ్చేసి భోజనం అయితే చేస్తున్నాం అన్నమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది. మేము ఫుడ్ని అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఇక వాళ్ళు పిల్లల్ని అయితే తీసుకొని కూర్చోబెట్టారండి. మేము వెళ్ళిన కాసేపటికి లోపలికి కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళకి మరి బట్టలు పెట్టడమో కొంచెం ఫోటోషూట్ అయితే జరిగిందనమాట. తర్వాత వాళ్ళ కోసం స్పెషల్గా ఒక నెమలి వాహనం లెక్క అయితే ఈ మధ్య మీరు చూస్తూనే ఉన్నారు కదా, చక్కగా పిల్లలకి కూర్చోబెట్టడానికి అండ్ తర్వాత ఎంట్రీ లెక్క చేస్తున్నారు. అండ్ పెళ్ళప్పుడు కూడా ఈ ఎంట్రీ టైప్లో ఉంటుంది కదా. కొంతమంది ఏంటంటే నార్మల్గా తామర పుష్పాల్లోంచి బయటకు వచ్చినట్టు అలా ఎంట్రీ ప్లాన్ చేసుకుంటున్నారు. కొంతమంది ఏమో పైనుంచి కిందకి చందమామలోంచి వచ్చినట్టు ఎంట్రీ ప్లాన్ చేసుకుంటున్నారు. వీళ్ళైతే ఐస్ ఉంటుంది కదండి, అది పొగొచ్చే ఐసు, సో దాన్ని ఏదో అంటారు. ఆ ఐస్ అయితే చక్కగా పెట్టేసరికి పొగలాగా మంచిగా వచ్చిందనమాట. ఇక వీడియోగ్రాఫర్ కెమెరామెన్ అయితే చక్కగా వాళ్ళకి కావాల్సిన యాంగిల్లో పెట్టించుకొని అయితే తీయించుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఎంట్రీ అప్పుడు కూడా సాంగ్స్ పెట్టారనమాట, చాలా బాగా వచ్చింది. అండ్ తర్వాత బై వెనక నుంచి పేపర్ బ్లాస్టింగ్ అయిందండి. అసలు లుక్ అయితే చూడడానికి చూడటానికి చాలా క్యూట్గా అనిపించింది. ఈ మూమెంట్లో మా అందరికీ అఖిల్ సంయుక్త గుర్తొచ్చారనమాట. ఆయన ఐస్ పైన ఉన్న దాంట్లో వేసుకుంటూ సమ్ ఏదో ఆన్ ఆన్ చేసినట్టు ఇది చేస్తున్నారు. ఇక చక్కగా పొగలాగా అయితే వచ్చిందనమాట. ఇక యాంకర్ గారేమో అందరూ చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళని తర్వాత మమ్మల్ని కూడా పిలిచారు. బట్ మేమైతే మెయిన్ వాళ్ళు ఉంటే బాగుంటుంది అనేసి మేము వెళ్ళలేదన్నమాట. చక్కగా ఏమంటారు కోలాటం ఆడే కర్రలెక్కిచ్చి కాసేపు డ్యాన్స్ చేయించారు అండ్ నార్మల్గా డ్యాన్స్ చేయించారు. ఇదిగోండి సంయుక్త ఇక్కడైతే వెయిటింగ్ వెయిటింగ్ చేస్తుంది, చూసారా మధ్యలో ఉందన్నమాట. ఇక తనైతే డ్యాన్స్ చేయటానికి రెడీగా ఉందండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది సంయుక్త. ఎందుకంటే ఎక్కువ మా మా వాళ్ళ ఫంక్షన్స్ అప్పుడు కూడా మేము చూస్తుంటాం కదా, వెళ్ళు నాన్న డ్యాన్స్ అయ్యంటే నేను వేయను నేను వేయను అంటుండిద్ది. కానీ ఈరోజు మాత్రం సంయుక్త నాకే డిఫరెంట్గా అనిపించింది. నాన్న వెళ్ళు అంటే నువ్వు రాంది, నేను రాను నాన్న నువ్వు వెళ్ళు, కలుసుకోవాలి చక్కగా నేర్చుకోవాలి అన్నీ అంటే ఇప్పుడు బాగా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. చూసారా ఇక్కడ డ్యాన్స్ కూడా వేస్తుంది. కాసేపేమో కోలాటం కర్రలతో చక్కగా డ్యాన్స్ వేయించాక తర్వాత నార్మల్గా డ్యాన్స్ వేపిస్తున్నారనమాట. ఇక్కడ నుంచి సంయుక్తనే ప్లేస్ లేదని వెనక్కి వచ్చేసిందండి. చూసారు కదా ఇక్కడ విడిగా ఉంది. వచ్చేస్తే వెళ్ళు నాన్న వెళ్ళు నాన్న అంటే నేను వెళ్ళను మమ్మీ నాకు వెళ్ళబుద్ధి కావట్లేదు అనేసి చెప్తుంది. కానీ మధ్యలో వెళ్ళాలని చూస్తే ప్లేస్ ఇవ్వలేదు. చూసారు కదా వెనక్కి ముందుకి చాలాసేపు అలా అటు ఇటు అటు ఇటు తిరిగిందనమాట. నేను చెప్పాను అట్లా కాదు నాన్న నువ్వు వెళ్ళు, ప్లేస్ వస్తుంది కొంచెం జరగమను పర్లేదు, నువ్వు వేస్తుందంటే అసలు వెయ్యొద్దని ఎవ్వరు అనరు, ఇంకా నిన్ను ఎంకరేజ్ చేస్తారు నాన్న వెళ్ళు అనేసి చెప్తే అప్పుడు మళ్ళీ ఇక కొంచెం వెళ్ళిందనమాట. సో ఇక్కడ వచ్చేసి అప్పుడప్పుడు కరెంట్ అన్నది మాతో దోబూచులాట అయితే బాగా ఆడింది. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా సంయుక్త డ్యాన్స్ వేస్తుంటే నిజం చెప్తున్నా నాకెంత హ్యాపీగా అనిపించిందో తెలుసా. అసలు మంచి మూమెంట్స్ అండి ఇవన్నీ కూడా. ఇంకా తెలుసా ఆ పాప ఎంత క్యూట్గా వేసిందో డ్యాన్స్ అయితే. మేము అదొక్కటి వీడియో తీయలేదని చాలా ఇదయ్యాము. సంయుక్తకి నేను తర్వాత చెప్పాను, నాన్న చూసినావా చిన్న పాప అయినా ఎంత బాగా వేస్తుందో, నేర్చుకుంటే ప్రతి ఒక్కటి వచ్చింది నాన్న, తను ఎక్కువ ఫోకస్ చేస్తుంది, నువ్వు చేయలేదు కాబట్టి రా కొంచెం ఇది అంతే తప్ప ఏం లేదు, నువ్వు సూపర్గా వేసావు తెలుసా అసలుగా, ఇంకొంచెం బెటర్గా వేస్తే చాలు అనేసి మంచిగా ఎంకరేజ్ చేసామన్నమాట సంయుక్తను కూడా. ఇక తను కూడా బాగా ఇంట్రెస్ట్గా ఉందండి. ఇక ఇక్కడ చూస్తే కనుక ఫ్యామిలీతో కూడా కొంచెం అయితే వాళ్ళు చక్కగా డ్యాన్స్ అయితే ఇచ్చారనమాట. యాంకర్ గారు పక్కన నుంచి ఉండేసరికి సంయుక్త కూడా ఇంట్రెస్ట్గా వేస్తుంది, స్టెప్పులు కూడా చూసుకుంటుంది కాబట్టి. ఇక ఈ పాప అయితే వేసిందండి డ్యాన్సు వాళ్ళ అన్నయ్యతో పాటు. ఎంత బాగా వేసింది తెలుసా నిజంగా. ఇక ఇక్కడ వచ్చేసి ఆ నెమలి వాహనం మీద నుంచి వాళ్ళ మేనమామలు తీసుకెళ్ళి స్టేజ్ మీద కూర్చోబెట్టారు పిల్లల్ని. ఇక మా వారేమో మన పిల్లలు ఇద్దరిని కూర్చోబెట్టి కొంచెం వీడియో తీద్దాము అనేసి అయితే తీసుకొచ్చారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సంయుక్త ఫేస్ అన్నది ఫుల్ చెమటలు పోసేసాయండి. ఇక్కడ ఏసీలు లెక్క ఏం లేవన్నమాట, ఫ్యాన్స్ ఉండటం వల్ల అంత కూలింగ్గా అయితే లోపల లేదు. సో అందుకోసమో ఏమో తెలియదు కానీ బాగా చెమటలు పోసాయి. అఖిల్ ఫేస్ కూడా ఫుల్ డల్ అయితే అయిపోయింది. ఇక ఇద్దరు కూడా గొడవ పడుతున్నారు అక్కడ కూడా చూడండి. మేము స్టేజ్ ఎక్కేసి పిల్లలకి అక్షింతలు వేసేసి కానుకలు అయితే ఇచ్చేసి ఇక మేము కిందకి దిగామన్నమాట. ఇక దిగిన తర్వాత ఈ ఎండలో వెళ్ళాలా అనేసి మా ఫీలింగ్. ఎన్ని నీళ్ళు తాగామో అసలు లెక్కే లేదండి. ఫుల్గా వాటర్ తాగాము, తాగి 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 అన్నట్లు ఎన్ని తాగామో అసలు. కూలింగ్ వాటర్ కదా, కడుపులోకి అలా వెళ్ళిపోతున్నాయి. తాగేటప్పుడల్లా రెండు గ్లాసులు రెండు గ్లాసులు లెక్క తాగేసాము. అసలు ఒక్కళ్ళం కాదు, అందరం అలాగే తాగేసామన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి వచ్చేటప్పుడు మధ్యదారిలో ప్లేస్ బాగుంటే మామయ్య గారిని అత్తయ్య గారిని కొన్ని ఫొటోస్ తీశాను. అండ్ తర్వాత పిల్లలతో మామయ్య గారిని అత్తయ్య గారిని కూడా ఫొటోస్ తీశాను. ఇక్కడ నాకు అర్థం కాలే, మా సంయుక్త తీసినప్పుడు నన్ను ఎందుకు ఇంత ఇదిగా చూపించేసింది అన్నది. నేనేమో నిమ్మకాయ నీళ్ళు అయితే చేయించుకుంటున్నాను. ఒకటి ఉప్పు, రెండు షుగర్ అనమాట. సంయుక్త మాతో పాటు వస్తుంది. మామయ్య గారు కొంచెం ముందు అయ్యారు. మేము బైక్ తీసుకొని ఎక్కేసరికి తెలిసిన వాళ్ళు కనిపిస్తే కొంచెం మాట్లాడి బయలుదేరేసరికి లేట్ అయింది. వాళ్ళు ముందు వెళ్ళిపోయారు. ఇక మేమైతే డ్రింక్ తాగేసి బయలుదేరామన్నమాట. నేనైతే సాల్ట్ వా సాల్ట్ సోడానే చెప్పుకున్నానండి. దప్పిక ఆగట్లేదు, ఎన్ని వాటర్ తాగినా ఎండలో బయటకు వెళ్ళినప్పుడు ఫంక్షన్ అప్పుడు డైట్లో ఉన్నామని ఫుడ్ తినకుండా ఉండొద్దండి. మా నేనైతే ఒకటే చెప్తున్నాను, డైట్లో ఉంటే లిమిట్లో తినండి తప్ప అస్సలు ఫుడ్ తినకుండా ఉండొద్దు. హెల్త్ బాగా పాడైపోద్ది. ఎందుకంటే మీరు ఇంటికి వచ్చి వండుకొని తినే ఓపిక ఉండదు, వెళ్ళేటప్పుడు వండుకొని తిని వెళ్ళే అంత ఇది ఉండదు అనమాట. సో అందుకోసమే లిమిట్లో తినండి. కానీ ఇలాంటి వాటర్లు డ్రింక్స్ అంటే ఏవి పడితే అవి కాకుండా నిమ్మకాయ నీళ్ళు ఇలాంటివి మాత్రమే తాగండి. చక్కగా నేను ఇంటికైతే వచ్చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యామన్నమాట. ఇక ఇక్కడైతే నేను సంయుక్తని వాళ్ళ వాళ్ళ సారీ సంయుక్తనైతే డ్రెస్ చేంజ్ చేసుకోమని చెప్పాను. అఖిల్ ముందు రావటం వల్ల చేంజ్ చేసుకొని ఏదో పార్సిల్ వచ్చిందని తీసుకొచ్చి డామున పడేసాడండి. సో పార్సిల్ ఓపెన్ చేయమంటే వాడేదో నేను ఇది ఆర్డర్ పెట్టలేదుగా ఏమొచ్చిందని నేను బాగా ఆశ్చర్యపోయి అలా అలా చూస్తుంటే నాకు తర్వాత కనిపించింది మా ఫ్రెండ్ ఒకళ్ళు నా కోసం అనేసి న్యాచురల్ లి లిప్స్టిక్ కాజల్ అయితే పంపించారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత వచ్చేసి ఇక్కడ సంయుక్త అఖిలేష్ ఇక టీవీలో లేనివయ్యి అసలు మనల్ని పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. మీరు చూస్తున్నారు కదా, ఇక ఇలా షార్ట్ వీడియోస్ అయితే చూసుకుంటున్నారు. టైం ఫోర్ అయ్యిందండి. ఇక మేము మధ్యలో మళ్ళీ ఆగామన్నమాట. సారీ చెప్పటం మర్చిపోయాను. మా మరిది వాళ్ళ బాబు ఉంటే సో చూడనీకైతే ఆగామన్నమాట కందుకూరులో. అందుకనే మేము ఇంకా ఆలస్యంగా అయితే వచ్చాము. ఇంటికి వచ్చేసరికి మేము మూడు పావు అయిపోయిందనమాట. చెవులు అయితే మార్చుకుంటున్నాను. ఇక ఆయన అయితే బ్యాంక్ దగ్గరికి వెళ్ళారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి.